అమర్, బాగి, రామ్మూర్తి వీళ్ళందరూ కలిసి ఆరు ఫోటోకి పూజలు చేస్తూ ఉంటారు. ఇకప్పుడు బాగి రామ్మూర్తితో ఎంతో బాధగా, అక్క జ్ఞాపకాలు మీతో కొన్నైనా ఉన్నాయి కానీ నాకు ఏమీ లేవు నాన్న అని చెప్పి అక్క చెప్పింది కాబట్టే మళ్ళీ తనకు మరుజన్మ ఉంటుందన్నది కాబట్టే ఆయనకు అస్థికలు నదులు కలపమని చెప్పాను నాన్న అని అంటూ ఉంటే, అందుకే కదమ్మా మనం కూడా అల్లుడు గారి మనసు బాధపడినా కూడా అస్థికలు నదిలో కలపమని చెప్పమన్నామని రామ్మూర్తి అంటూ ఉంటాడు. అక్క ఆత్మగా అయినా ఇంకొద్ది రోజులు మనతో పాటు ఉండి ఉంటే బాగుండేది నాన్న అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అవునమ్మా, నాకు కూడా అదే అనిపిస్తుంది, ఎందుకో తెలీదు మనసంతా కూడా భారంగా అనిపిస్తుంది అని చెప్పి రామ్మూర్తి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. మరోవైపు ఆరు గుప్తాతో, గుప్తా గారు నా అస్థికలు వాళ్ళ చేతికి చిక్కాయి, దయచేసి ఏదో ఒకటి చెయ్యండి గుప్తా గారు. ఇప్పుడు కనుక నేను వాళ్ళకి బందీనైతే నాకు మరుజన్మ అనేది ఉండదు. అన్యాయంగా మనోహరి నా కుటుంబం నుండి నన్ను దూరం చేసింది, మధ్యలోనే నా జీవితాన్ని ముగించేసింది. ఇప్పుడు కనీసం ఇలా మరుజన్మ పొంది నా చెల్లెలి కడుపున బిడ్డగా పుట్టి మళ్ళీ నా కుటుంబంతో సంతోషంగా గడపాలనుకుంటూ ఉంటే ఇప్పుడు వీళ్ళు నన్ను బందీని చేద్దామని అనుకుంటున్నారు. ప్లీజ్ గుప్తా గారు, మీకు దండం పెడతాను, ఈ ఒక్కసారికి మీరే ఏదో ఒక సాయం చేయండి. మా వాళ్లకు నా అస్థికలు అందేలాగా చేయండి. ఒక్కసారి వాళ్లకు నా అస్థికలు అందితే అప్పుడు నదిలో కలిపేస్తారు. వెంటనే నా చెల్లెలి కడుపున నేను బిడ్డగా పుట్టొచ్చు. ప్లీజ్ గుప్తా గారు, ఈ ఒక్కసారికి సాయం చేయండి అని ఆరు గుప్తాని వేడుకుంటుంది. ఇక దాంతో గుప్తా, సరే బాలిక, నువ్వు చేసిన పుణ్యాల ఫలితంగా ఒక్క అవకాశం నీకు ఇస్తున్నాను. నీ అస్థికలను నువ్వే కాపాడుకో. ఈ అంగుళికము సాయంతో నువ్వు ఎవరో ఒకరి శరీరంలోకి ప్రవేశించి గోర దగ్గర నుండి ఆ అస్థికలను తీసుకో అని చెప్పి గుప్తా అంటూ ఉంటారు. ఇక దాంతో ఆరు, సరే గుప్తా గారు, చాలా thanks, మీ మేలుని ఈ జన్మలో మర్చిపోలేను అంటూ ఆరు గుప్తాకి దండం పెడుతూ గుప్తా దగ్గర నుండి ఉంగరాన్ని తీసుకొని ఆ ఉంగరాన్ని తను ధరిస్తుంది. వెంటనే అంజులోకి ప్రవేశించే శక్తి ఆరుకి లభిస్తుంది. పిల్లలంతా కూడా ఒక చోట నిలబడి బాధపడుతూ ఉంటారు. గోర చెంబ ఇద్దరు కూడా చెట్టు చాటున నిలబడి ఎప్పుడెప్పుడో డూప్లికేట్ అస్థికలను అమర్ వాళ్ళు నదిలో కలిపేస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు చెట్టు చాటున దాక్కుని ఉన్న వాళ్ళ వైపు అంజులో ఉన్న ఆరు సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఉన్నట్టుండి అంజు అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మిగతా ముగ్గురు పిల్లలు, ఆగంజు, ఎక్కడికి వెళ్తున్నావు, ఒక్క నిమిషం ఉండు, ఇక్కడ అమ్మ కార్యక్రమం జరుగుతుంది కదా, డాడ్కి మిస్సమ్మకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఎక్కడికి వెళ్తున్నావు అంజు అని చెప్పి మిగతా ముగ్గురు పిల్లలు కూడా అంజుని ఫాలో అవుతూ ఉంటారు. అప్పుడు అంజులో ఉన్న ఆరు చాలా స్పీడ్గా చెట్టు చాటునున్న గోర వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అక్కడ ఉన్నది అస్థికలు కావు బూడిద అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గోర, ఆ విషయం నువ్వు కనిపెట్టినా కూడా ఏమీ చేయలేవు పాప అని చెప్పి గోర అంటూ ఉంటాడు. దాంతో నేను ఏమీ చేయలేనా, ఒక్కసారి నేనేం చేయగలనో చూడు అంటూ తన శక్తులతో గోరాని దగ్గరకు లాగి రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. అలాగే చెంబ గొంతు పట్టుకొని అక్కడున్న బండకేసి కొట్టడంతో అంజు చేసే ఫైటింగ్ చూసి మిగతా ముగ్గురు పిల్లలు కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు అక్కడ ఉన్నది ఒరిజినల్ అస్థికలు కావని అంజుకి ఎలా తెలుసు అని చెప్పి పిల్లలంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంజు గోరాని చెంబని బాగా చేత కొట్టి అస్థికలు ఇవ్వమని అడగడంతో అప్పుడు గోర ఆ దెబ్బలు తాళలేక ఒక్క నిమిషం ఉండు, ఇవిగో అస్థికలు అంటూ అంజు చేతిలో అసలైన అస్థికలు పెట్టేస్తాడు. ఇంకొక్కసారి అస్థికలు కాజేయాలని ప్రయత్నించావంటే చంపేస్తానంటూ అంజు గోరాకి వార్నింగ్ ఇచ్చి పిల్లలతో కలిసి వస్తూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగంజు, అవి అమ్మ అస్థికలు కావన్న విషయం నీకు ఎలా తెలుసు అని చెప్పి ముగ్గురు పిల్లలు కూడా అడుగుతూ ఉంటారు. దాంతో అంజు, అదంతా నేను తర్వాత చెప్తాను, ముందు అక్కడ డూప్లికేట్ అస్థికలను డాడ్ వాళ్ళు నిమజ్జనం చేస్తున్నారు, అది ఆపి ఈ అస్థికలను నిమజ్జనం చేయమని చెప్పాలి అని అంజు పిల్లల్ని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారు అమర్ బాగి వాళ్ళ చేత అస్థికలను నదిలో కలపమని చెబుతూ ఉంటారు. ఇకప్పుడు ఆరు అస్థికలు కాకుండా మామూలు బూడిదను అమర్ నీళ్ళల్లో కలపబోతూ ఉంటే ఒక్క నిమిషం ఆగండి డాడ్ అంటూ పిల్లలంతా కూడా అమర్ దగ్గరికి వస్తారు. అవి అమ్మ అస్థికలు కావు డాడ్ అని చెప్పి పిల్లలు అనగానే అమర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అవును డాడ్, అవి అమ్మ అస్థికలు కావు అని చెప్పి మిగతా ముగ్గురు పిల్లలు చెబుతూ ఉండగా అంజుల నుండి ఆరు బయటకు వచ్చేస్తుంది. ఈ అస్థికలు తీసుకోండి డాడ్, ఇవే అమ్మ అస్థికలు అని చెప్పి పిల్లలు అనడంతో అప్పుడు అమర్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఆరు అస్థికలను తీసుకొని బాధపడుతూ ఉంటాడు. ఈ విషయం మీకెలా తెలుసు అని చెప్పి అమర్ అంటూ ఉంటే, మాకు కాదు డాడ్, అంజు అంజు ఆ గోరతో ఫైట్ చేసి అస్థికలు తీసుకొని వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. బాగీ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది.
అంత చిన్నగా ఉన్న అంజు వాళ్ళిద్దరితో ఫైట్ చేయడం చూస్తే అసలు అంజు అలా ఇలా ఫైట్ చేసిందని అనిపించింది డాడ్. నిజంగా ఫైట్ చేసింది అంజునేనా, లేకపోతే అంజులోకి ఎవరైనా ప్రవేశించి ఫైట్ చేశారా అన్నట్టుగా ఆశ్చర్యంగా అనిపించింది. అమ్మనే అంజులోకి ప్రవేశించి తన అస్థికలను కాపాడుకున్నట్టుగా అనిపించింది అని చెప్పి ముగ్గురు పిల్లలు కూడా చెబుతూ ఉండడంతో అప్పుడు అంజు షాక్ అవుతూ, ఏంటి నేను ఫైట్ చేశానా, అసలు నాకు ఏమీ గుర్తులేదు అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇకప్పుడు ఆరు అక్కడే ఉండి గుప్తాతో, చాలా thanks Gupta గారు, మొత్తానికి నా అస్థికలను కాపాడుకోవడానికి సాయం చేశారు అని చెప్పి దండం పెడుతూ ఉంటే, ఒక్కసారి అటు చూడు బాలిక అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇకప్పుడు బాగి ఆరు వైపు చూస్తూ, అక్క నువ్వేనా అంజులోకి ప్రవేశించింది అని చెప్పి సైగ చేసి అడుగుతూ ఉంటే, అవును బాగి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అక్క ఇక్కడే ఉంది నాన్న, అంజులోకి ప్రవేశించి తన అస్థికలను కాపాడుకుంది అక్కనే అని చెప్పి బాగి రామ్మూర్తికి చెప్పడంతో, చనిపోయిన తర్వాత కూడా అక్కకు కష్టాలు తప్పడం లేదన్నమాట అని చెప్పి రామ్మూర్తి బాధపడుతూ ఉంటాడు. అమర్ నిజంగానే అంజులకి ప్రవేశించింది ఆరుని, ఆరుని తన అస్థికలను కాపాడుకుంది అని చెప్పి ఎంతగానో బాధపడుతూ, ఆరు నిన్ను దూరం చేసుకోవడం మాకు అస్సలు ఇష్టం లేదు, కానీ నువ్వు ఈరోజు పైలోకానికి వెళ్ళిపోతేనే నీకు మరుజన్మ మొదలవుతుందని స్వామీజీ చెప్పారు. అందుకే నీకు మరుజన్మ ఉండాలని, మళ్ళీ మా మధ్యకు మనిషిగా రావాలని ఇష్టం లేనప్పటికీ నీ అస్థికలను నదిలో కలుపుతున్నాము అని చెప్పి అమర్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఆరు అస్థికలను నదిలో కలిపేస్తూ ఉంటాడు. ఇక ఎప్పుడైతే అమర్ అస్థికలను నదిలో కలుపుతూ ఉంటాడో ఆరు బాగి పక్కనే వచ్చి నిలబడి, బాగి పిల్లలు, ఆయన కుటుంబం జాగ్రత్త, నేను మళ్ళీ మరుజన్మ ఎత్తుతాను, మీ మధ్యకు వచ్చి తిరిగి సంతోషాన్ని అంతా కూడా మీ అందరికీ పంచుతాను అని చెప్పి అంటూ ఉంటే, అలాగే అక్క అని చెప్పి బాగి కూడా ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అలా ఆరు అస్థికలు నదిలో కలపడంతో అప్పుడు మనోహరి ఎంతగానో ఆనందపడిపోతూ, అమ్మయ్య మొత్తానికి ఆ ఆరు పైకి వెళ్ళిపోయింది, ఇప్పుడు ఈ బాగిని కూడా పైకి పంపించేస్తే అమర్ భార్యగా సెటిల్ అయిపోవచ్చు, తర్వాత ఆ ముసలోళ్ళను ఓల్డేజ్ హోమ్లో, ఈ పిల్లలను హాస్టల్లో చేర్పించవచ్చు అని చెప్పి మనోహరి తెగ ఆనందపడిపోతూ ఉండగా అందరూ ఇంటికి వెళ్తూ ఉంటే అప్పుడే బాగి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇకప్పుడు కళ్ళు తిరిగి పడిపోయిన బాగిని అందరూ హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. కంగారు పడాల్సిందేమీ లేదు, మీరు ప్రెగ్నెంట్ అని చెప్పి బాగీకి డాక్టర్ చెబుతూ ఉంటారు. ఇక దాంతో బాగి ఆరు చెప్పిన విషయాలను గుర్తు చేసుకుంటుంది. ఏమో బాగి, నేను మరుజన్మ మన ఇంట్లోనే మొదలు పెట్టొచ్చు, నీ కడుపునే బిడ్డగా పుట్టొచ్చు అని చెప్పి ఆరు చెప్పిన విషయాలను బాగి గుర్తు చేసుకొని అక్క అస్థికలు నదిలో కలపగానే నేను ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసింది. అంటే నా కడుపులో పెరుగుతుంది, అక్కే అయి ఉంటుంది అని చెప్పి బాగి ఎంతగానో ఆనందపడిపోతూ అప్పుడు బాగి అమర్తో, ఏమండి నా కడుపున పుట్టబోయేది మరెవరో కాదండి అక్కే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అంటే ఆరు మరుజన్మ మళ్ళీ బాగి కడుపున పుట్టడంతో మొదలవుతుందన్నమాట. అది కనుక మళ్ళీ భూమి మీదకు వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను అమర్ని దగ్గర కానివ్వదు, కడుపులో ఉన్న దాన్ని కడుపులోనే చంపేయాలి అని చెప్పి మనోహరి ప్లాన్ చేస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.